ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్ గ్రంథంలోని ప్రశ్నలు మనకు మేలుకరమైనటువంటివిగా నేను గుర్తించాను. ఆదికాండం 34వ అధ్యాయంలోని వృత్తాంతం, యాకోబు యొక్క కుమార్తె దీనా తాను తన యొక్క కుటుంబము సుక్కోతులో ఉన్నప్పుడు కనాను దేశములోని షెకెము అను ఊరికి వారు వచ్చినప్పుడు ఆ ఊరి ప్రాంతంలో ఉన్న యవనస్తురాండ్రను కలుసుకోవటానికి ఆమె వెళ్ళింది. ఒంటరిగా వెళ్ళింది. Without giving notice to her parents she gone there. తల్లిదండ్రులకు చెప్పకుండా వెళ్ళింది, తోడు లేకుండా వెళ్ళింది. ఆ షెకెము అనేటువంటి ఊరిలో హమోరు అను ఒకడున్నాడు. అతనికి కుమారుడున్నాడు. అతని పేరు కూడా ఊరి పేరే షెకెమే. షెకెము అను ఆ యవనస్తుడు ఆమెను చూచినప్పుడు పట్టుకొని అపహరించి ఇంటికి తీసుకుపోయి పాడు చేశాడు. ఆమెను మానభంగం చేశాడు, తన ఇంట ఉంచేసుకున్నాడు. షెకెము ఆమె పైన మనసు పడ్డాడు. Because she was a foreign lady. ఆమెను చూచి మోహంతో ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు హమోరు షెకెము తండ్రి, షెకెము పట్టణస్థుడు యాకోబు దగ్గరకు వెళ్ళి ఆ విషయాన్ని చెప్పాడు. తన కుమార్తెను అతడు చెరిపెనని యాకోబు విన్నాడు. కుమారులు ఇంట లేరు, యాకోబు కుమారులు పొలంలో ఉన్నారు. వచ్చే వరకు ఊరుకున్నాడు. యాకోబు కుమారులు ఆ సంగతి విని పొలములో నుండి వచ్చేశారు. యాకోబు కుమార్తెతో శయనించి ఇశ్రాయేలు జనములో అవమానకరమైన కార్యం చేశాడు. అది చేయరాని పని గనుక ఆ మనుషులకు చాలా కోపం వచ్చింది, సంతాపపడ్డారు. సమాజంలో ఒక నీతి ఉంది. వివాహం ద్వారా మాత్రమే ఒక కన్యకను ఒక పురుషుడు స్వీకరించాలి. దానికి భిన్నంగా ఏ విధంగా ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నా అది హర్షించేది కాదు. బలవంతంగా ఆమెను తన ఇంట ఉంచుకుని అనుభవించుట బలత్కారం కింద వస్తుంది. అలాగని ఇశ్రాయేలు కన్యక బలత్కారం చేయబడటం ఇశ్రాయేలులో అవమానం.
షెకెము ఆమెపై మనస్సు పడినందున అతని తండ్రి యాకోబు దగ్గరకు వచ్చి అడిగాడు, అయ్యా, మా కుమారుడు మీ కుమార్తెను తీసుకుని వచ్చాడు, అతని మనసంతా ఆమె మీదే ఉంది, ఆమెను దయచేసి అతనికిచ్చి వివాహం చేద్దాం అని అడిగాడు. దానితో ఒక ప్రపోజల్ తెచ్చాడు. మీ పిల్లలను మాకివ్వండి, మా పిల్లలను మీరు పుచ్చుకోండి, మీరు మాతోనే నివాసం ఉండండి, ఈ దేశం మీ ఎదుటుంది, మీరు నివసించి వ్యాపారం చేసి ఆస్తి సంపాదించుకోండి అని చెప్పాడు. మీ కటాక్షం మా మీద ఉంచండి, మీరేమడిగినా ఇస్తాము, ఎంత కట్నం అడిగినా ఎంత ఓలి అడిగినా ఇస్తాము అని చెప్పాడు. Is it best deal or not? ఇది ఒక ప్రక్కన అన్యాయం జరిగిన కూతురికి మరలా అదే ఇంట ఒక న్యాయం జరగబోతోందంటే ఎవరు కాదంటారు? కానీ it is not at all best deal for them. ఇది వారిలో సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. యాకోబు యొక్క కుమారులలో లేవి షిమ్యోనులు కపటంగా ఆలోచించి, మా కుమార్తెను ఇవ్వాలి అనంటే, మా సోదరుని ఇవ్వాలంటే మీరు సున్నతి పొందకుండా మేము ఇవ్వలేము, సున్నతి పొందని వానికి మా కుమార్తెలను మేము ఇవ్వం, మా కుటుంబమున సున్నతి ఆచారం, మీరు సున్నతి చేయించుకుంటే మీకు మేము మా పిల్లనిస్తాం. కాబట్టి హమోరుకు కుట్రపూరితంగా ఒక విశేషాన్ని చెప్పారు. If you can circumcised all your men, మీ పురుషులంతా మాకులాగా సున్నతి చేయించుకుంటే మేము మీకు ఇస్తాం, అలాంటి పని మీరు చేస్తే మీ మాటకు ఒప్పుకుంటాం, మీ పిల్లల్ని మాకు తీసుకుంటాం, మా పిల్లలు మీకు ఇచ్చేస్తాం, మీ మధ్యనే నివసిస్తాం, అప్పుడు మనం ఏకజనం అవుతాం. కుట్ర. ఇశ్రాయేలీలు ఎవరితోనూ ఏకజనం కారు, వారు ప్రత్యేకంగా ఉంటారు, అది వాళ్ళకే తెలుసు. దేవుడు వాళ్ళని పిలుచుకున్నాడు, వాళ్ళకు రాజ్యం ఇస్తాడు, అది తెలుసు వాళ్ళకు. కానీ మోసపూరితంగా జవాబిచ్చారు, ఏకజనం అయిపోదాం, మనమంతా ఒకటైపోదాం, మా పిల్లలు మీకు ఇచ్చేస్తాం, మీ పిల్లలు మేము బుచ్చేసుకుంటాం, మీ మధ్యనే మేము ఉండిపోతాం. ఎందుకుంటారు? ఉండరు. బేతేలుకి పోతున్నారు వాళ్ళు, ఇక్కడే ఎందుకు ఉండిపోతారు? ఉండరు. కానీ ఉంటామని చెబుతున్నారు, పిల్లల్ని ఇస్తామంటున్నారు, పిల్లల్ని చేసుకుంటా ఉంటున్నారు, మీరు మాత్రం సున్నత పొందండి అంటున్నారు. ఎందుకంటే దాని వెనకాల ఉంది అసలైన సూత్రం. ఎందుకో తెలుసా? వాళ్ళందరినీ చంపేయటానికి.
హమోరు షెకెము పట్టణానికి వెళ్ళిపోయాడు. వెళ్ళి ఆ కుటుంబీకులను పెద్దలను పోగు చేసుకుని ఇంటికాడ ఒక మీటింగ్ పెట్టుకున్నాడు. ఆ మీటింగ్లో అతడు అడిగిన మాటలు ఇవాళ ఒక ప్రశ్నగా మనం చూడబోతున్నాం. 23వ వచనం, 34వ అధ్యాయం, ఆదికాండపు గ్రంథం. అయితే ఒకటి, ఈ మనుషులు మనతో సమాధానంగా ఉన్నారు, ఇందులో వ్యాపారం చెయ్యనిద్దాం, వారికి చాలినంత విశాలమైన భూమి ఉంది, మనం వారి పిల్లలను పెళ్లి చేసుకుందాం, మన పిల్లలను వారికి ఇద్దాం. అయితే ఒకటి, మనుషులు సున్నతి పొందినట్లు మనలో ప్రతి పురుషుడు సున్నతి పొందిన ఎడలనే ఆ మాటకు వారు ఒప్పుకొని మనలో నివసించి ఏకజనం అవుతారు. వారి మందలు, వారి ఆస్తి, వారి పశువులు మనవగును గదా. ఇది ప్రశ్న. ఎట్లయినా మనము వారి మాట ఒప్పుకొందము, అప్పుడు వారు మనలో నివసిస్తారు అని చెప్పారు. అతని మాట విని ఊరి గవిని ద్వారా వెళ్ళి వారందరూ ఒప్పుకున్నారు. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, will not their livestock, their property and all their beasts be ours? Will not their livestock, their property and their beasts be ours? అవి మనవి కావా? కనుక ప్రపోజల్ ఏంటంటే, ఏదో విధంగా వాళ్ళని ఇక్కడ ఉంచేసుకుందాము, ఎట్లయినా సరే మనం వారి మాట ఒప్పేసుకుందాము. ఇది తప్పు. వాళ్ళు చేసింది ఏమిటంటే పొరపాటు, ఎట్లయినా సరే ఒప్పుకుందాము అనేటువంటి ఆశకొచ్చారు. కారణం, దాని వెనక దురాశ ఏమిటంటే, వారి పశువులు, మందలు, ఆస్తులు అన్నీ కూడా మన ప్రాంతాన్ని అయిపోతాయి, మనవైపోతాయి, మన మధ్యనుంటారు, మన పిల్లల్ని చేసుకుంటారు, వాళ్ళ ఆస్తులు మనకు భాగం వస్తుంది, మన పిల్లల్ని చేసుకుంటాం, వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు మన దగ్గరకు వచ్చేస్తారు, మనది ఒక జాతి అయిపోతుంది, ఒక కుటుంబం అయిపోతుంది, ఏక జనాంగం అవుతుంది, మనం స్ట్రెంగ్తన్ అవుతాము, మనం బలపరచబడతాము, ఇతరులు మనపైన దాడులకు వచ్చినప్పుడు కూడా మనం బలంగా నిలబడగలుగుతాం, ఎందుకంటే బంధువులం కనుక. ఏమిటి ఇట్లా ఆలోచన చేస్తున్నారు? ఒక ప్రక్కన అవతల వాడేమో హత్య చేయటానికి ప్రణాళిక వాడు సిద్ధం చేసుకుంటే, ఇటేపు డబ్బు కోసం ఆశపడి ఇదంతా మనదైపోద్ది కదా అనే భావనలో ఉన్నారు. ఇవాళ చాలామంది భయంకరమైన పరిస్థితుల్లో కూరుకుపోవటానికి కలిగిన కారణము ఏమిటనగా ధనాపేక్ష. చూడండి, వ్యభిచారము పాపముగా పరిగణించబడింది. కన్యకను చెరుచుట అది అపరాధముగా ఎంచబడుతుంది. దాన్ని అపరాధమునకు పరిహారం చేసుకోకుండా దాన్ని ఒప్పుదల చేసుకోవటానికి, వివాహం ద్వారా ఒప్పుదల చేసుకోవటానికి యత్నం చేశాడు హమోరు. అది అక్కడ ఇజ్రాయేలు చట్టం ప్రకారం నష్టంగా వచ్చింది వాళ్ళకి. సహోదరుడా, సహోదరి, ఇశ్రాయేలీయులను తమతో ఏకజనంగా చేసుకుంటే వారి ఆస్తులన్నీ మనవైపోతాయి అనే ఆలోచన వారిని ఆ విధంగా బలహీనపడి వారు చెప్పినట్టుగా, ఇజ్రాయేలీలు చెప్పినట్టుగా వినేటట్టుగా చేసింది. అదే వారికి ఊరైపోయింది. హమోరును షెకెమును కత్తివాత చేత చంపి వారి ఇంట ఉన్నటువంటి దీనాను అన్నదమ్ములు తీసుకుని వెళ్ళిపోయారు. ఆ గ్రామంలో సున్నతి చేయించుకుని మూడో దినాన బాధపడుతున్న ప్రతి పురుషుణ్ణి ఊచకోత కోసి చంపేశారు. గమనించండి, వ్యభిచారము నరహత్య అక్కా చెల్లెళ్ళు ఒకదాని ప్రక్కన ఒకటే ఉంటాయి. వ్యభిచారం కారణంగా షెకెము హతుడవ్వాల్సి వచ్చింది. అతడు వివాహంతో దీనాను తెచ్చుకొనగలిగి ఉండుంటే బంధుత్వం కలిసేది. ఇజ్రాయేలీలలో ఎవరైనా సరే సున్నతి చేయించుకుని చేరినటువంటి వానికి వారి కుమార్తెనిస్తారు. అది కద్దు, అది ఉంది, అది కంటిన్యూ అయింది తర్వాత కాలంలో. కనుక సున్నతి పొందిన అన్యుడు కూడా జనాభాలో లెక్కించబడ్డాడు, ప్రమాణం కిందకు వచ్చాడు గనుక, నిబంధన కిందకు వచ్చాడు గనుక. కనుక అట్టి అవకాశం షెకెముకుండగా వారి కుట్రను షెకెము తండ్రి హమోరు తెలుసుకోలేక వారందరూ బలైపోయారు. వారి దురాశ వారికి కారణం. అక్కడ వారికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటంటే వీళ్ళ ఆస్తులన్నీ కూడా మావైపోవాలి, మాకు చెందాలి అని కోరుకోవటమే. ప్రియమైన సహోదరి సహోదరుడా, దురాశ గర్భాన్ని ధరించి పాపాన్ని కంటుంది, పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది. షిమ్యోను లేవి ఎప్పుడైతే ఇలా షెకెములో ఉన్న పురుషులందరిని చంపి అమ్మాయిని తెచ్చేశారో యాకోబు చాలా బాధపడ్డాడు. నన్ను ఈ ప్రాంతపు ప్రజల ఎదుట నాకు అవమానాన్ని మీరు తీసుకుని వచ్చారు, కత్తులు చేతబట్టుకుని ఎవరికి తెలియకుండా వెళ్ళి అందరిని చంపొచ్చారు మీరు, దాని వలన నేను శ్రమపాలవుతున్నాను, ఈ దేశంలో మీరు నన్ను బాగా బాధ పెట్టిన వాళ్ళు అయ్యారు, దేశ నివాసులు కనానీయులు పెరిజ్జీల్లో నన్ను ఒక చీప్ ఫెలోగా, అసహ్యుడిగా నన్ను మార్చారు మీరు. నా జనం చాలా తక్కువ, వారు ఎక్కువ మంది ఉన్నారు, వారు నా మీద పడి నా కుటుంబాన్ని నాశనం చేస్తారేమో.
దుడుకు చర్య వాళ్ళు చేసినందుకు యాకోబు బాధపడుతుంటే వాళ్ళు ఒక ప్రశ్న ద్వారా జవాబిచ్చారు. ఆ ప్రశ్న ఏమిటంటే, వేశ్య ఎడల జరిగించినట్లు మా సహోదరి ఎడల జరిగింపవచ్చునా? Should he treat our sister like a prostitute? మా చెల్లెమన్నా వ్యభిచార వేశ్య, వాడి ఇష్టం వచ్చినట్టుగా చేయటానికి? We don't accept that fellow and his action. అతడు చేసిన పనిని మేము ఒప్పుకోము, అతడు చేసినది తప్పిదము, అది మాకు అవమానము, మా కుటుంబము అవమానం పొందింది దీనిలో, కాబట్టి చంపేశాను. ఒక మాట గుర్తుపెట్టుకోండి, మీరెంతగా జస్టిఫై చేసుకున్నా నరహత్య నరహత్యే. మీరెంతగా జస్టిఫై చేసుకోండి, తమ సహోదరిని బలవంతం చేశాడని ప్రాణం తీయటం నీతెట్టవుతుంది? అపరాధ రుసుమున్నది, అపరాధము పరిహారం ఉన్నది, దానికి విధానం ఉన్నది. ప్రాణం తీయటం విధానం కాదు. ఈ అన్నదమ్ములు మరొక కొత్త పాపంలో ప్రవేశించారు కదా. తమ సోదరికి అన్యాయం జరిగిందని, ఆవిడ పాడు చేయబడిందని వీళ్ళు హంతకులుగా మారారు. ఇది ఎక్కడ నీతి? కనుక ప్రతిదానికి, ప్రతి క్రైమ్కి, ప్రతి విధమైనటువంటి పెర్సెక్యూషన్కి అన్నింటికీ కూడాను చట్టాలున్నాయి, వాటి ప్రకారం చేస్తారు. ప్రతి చోట కూడా గుర్తుపెట్టుకోండి, చట్టం మన చేతిలో తీసుకోకూడదు. అది ఎవరి చుట్టం కాదు తీసుకోవటానికి. వీరు ఆమెను తమ ఇంటికి తెచ్చుకుని తండ్రికి చెబుతున్నారు, వాడు మన సహోదరి పట్ల, మా సోదరి పట్ల ఒక వేశ్య పట్ల ప్రవర్తించినట్టుగా ప్రవర్తించాడు. కల్చరు, ఫ్యామిలీ, సొసైటీ, రెప్యుటేషన్ ఇవేమి చూడకుండా వాడు పాడు చేస్తే ఏం పర్లేదు, కానీ మేము చంపితే వచ్చిందా అన్నట్లుగా వాళ్ళు they justified themselves, they try to justified. It's not proper thing. అది సరైనటువంటిది కాదు. ఈ రెండు ప్రశ్నల్లో మనం ఏం నేర్చుకుందాం? ఒకటి దురాశ, రెండవది నరహత్య. వాళ్ళ దురాశ, హమోరు యొక్క కుటుంబం యొక్క దురాశ, ఆ దేశస్థుల యొక్క దురాశ, ఆ ప్రాంతం వారి యొక్క దురాశ ఇతరుల సొమ్ము వేసుకోవాలి, మనం తెచ్చేసుకోవాలి, మందైపోవాలి. దానికి వివాహం అనేటువంటి ఒక సంప్రదాయాన్ని అడ్డం పెట్టారు. వాళ్ళు అన్యులై ఉండి వారు దేవుని పిల్లలతో ఎలాగ వియ్యమొందుతారు? అందుకనే వాళ్ళు అడ్డం పెట్టారు. షిమ్యోను లేవి లేవని అడ్డం పెట్టారు. మాకు సున్నతి పొందితేనే మాతో రిలేషన్షిప్ అని. వీళ్ళు హమోరు వాళ్ళు ఏదో విధంగా పిల్ల దొరుకుతుంది, పిల్లతో పాటు ఆస్తి దొరుకుతుంది అనుకున్నారు తప్ప వాళ్ళు మోసపోతున్నారని వాళ్ళకి అర్థం కాలేదు. ధనాపేక్ష మనల్ని గుడ్డోళ్ళం చేస్తుంది. అందుకే అంటాడు, లంచము గుడ్డితనం తెస్తుంది అన్నాడు సామెతల గ్రంథకర్త. కనుక లవ్ ఫర్ మనీ, ధనం యొక్క అపేక్ష మనల్ని ఆధ్యాత్మికంగా గుడ్డోళ్ళం చేసేస్తుంది, మనలను ఆధ్యాత్మిక గుడ్డివారిగా మార్చేస్తుంది. అది వాస్తవము. ఆ కారణం చేతే వీళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు, బ్లైండ్నెస్, స్పిరిచువల్ బ్లైండ్నెస్. కనుక ఎన్నడూ ధనాపేక్షకి వెళ్ళకండి. వేరొకటి సొత్తు మంది అయిపోవాలి, దానికోసం ఎలియన్స్ పెట్టుకోవటం ఏంటి అసలు? అది సరైనటువంటి అవగాహన కాదు. కానీ వాళ్ళు దెబ్బతిన్నారు ఆ విధంగా వాళ్ళు చేసుకొని. తర్వాత వీళ్ళు కూడా జస్టిఫై చేసుకున్నా కూడా, ఈ ఫ్యామిలీలోని షిమ్యోను లేయా కూడా జస్టిఫై చేసుకున్నా కూడాను అది దేవుని ఎదుట జస్టిఫై కాదు. ఎందుకంటే దేనికి దానికి అపరాధ రుసుము ఉండగా నువ్వు మీ సోదరుని రేప్ చేశాడు కదా నువ్వు మర్డర్ చేస్తానంటే ఎట్లా? అంతకంటే ఇది ఘోరమైనటువంటి క్రియ, భయంకరమైనటువంటి ప్రక్రియ కాదా? కనుక మనం గుర్తెరగాలి, పాపము వలన మనము మరొక పాపానికి ప్రేరేపించబడకూడదు. అక్కడ దాన్ని విడిచిపెట్టేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి తప్ప దాని కంటిన్యూటీ మరొక పాపములు చేయటానికి మనం ముందుకు కొనసాగటానికి వీలు లేనే లేదు. ఈ విషయాన్ని మనం గుర్తెరగాలి. ఈ అధ్యాయం అంతటిలో కూడా మనం గమనించినప్పుడు యాకోబు ఖిన్నుడైపోయినటువంటి సందర్భం కనిపిస్తాను. యవనస్తులైనటువంటి వ్యక్తులకు నేను మనవి చేస్తున్నాను. బెయేర్షెబా టీవీలో కూడా ఈ విశేషాలు నేను ఒక ప్రసంగంలో చెప్పాను, ఇదే ప్రసంగంలో చెప్పాను. యువతి యువకులైనటువంటి వారు తమ జీవితాల పట్ల జాగ్రత్త తీసుకోవాలి. Without the notice of their family members they should not go out. వారి కుటుంబంలో నుండి వారు బయటికి వెళ్ళకూడదు. ఇది ఒక అభ్యాసంగా నేర్చుకోవాలి. మాకు మా ఇంట అలాగే నేర్పారు.
ఎవడ పడితే వాడు ఎప్పుడు పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడికి, ఎప్పుడు పడితే అప్పుడు వీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు రావటం సంస్కృతి లేదు. ఇప్పటికీ మేము ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో చెప్పి వెళతాం. మా తల్లిదండ్రులు మాకు అది నేర్పారు. మరలా వచ్చిన తర్వాత వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటాం. వితౌట్ నోటీస్ వెళ్ళిపోవటం ద్వారా ఆమె ప్రమాదంలో చిక్కుకుంది. దీనా ప్రమాదంలో చిక్కుకుంది. దీనా ప్రమాదంలో చిక్కుకున్న కారణాన ఆమె చరిత్రలో ఆ యొక్క కళంకం అట్లా నిలిచేపోయింది. అర్థమవుతుందా? ఒక చిన్న తప్పిదమే, ఏమవుతుంది చెప్పకుండా వెళితే అంటారు ఇవాళ ఆడపిల్లలు. మీరు ఇంకా పాతకాలంలో ఉన్నారు అంటారు. ఒక పక్కన నిర్భయ లాంటి కేసులు బయటికి వినిపిస్తున్నా, ఓ పక్కన విజయవాడ దగ్గర అయేషా కేసులు లాంటివి వినబడుతున్నా, ఇవాళ ఆడపిల్లలకు భయం రావటం లేదు, జాగ్రత్త మెళుకువ రావటం లేదు. తల్లిదండ్రులకు చెప్పకుండా they should not go out. ఎందుకంటే వారు సమస్యలో చిక్కుకున్న తర్వాత ఆ తల్లిదండ్రులకు కన్నీరే మిగులుతుంది. ఆమె జీవితంలో కూడా కన్నీరే మిగులుతుంది. సమాజంలో దుష్టమృగాలు ఉన్నాయి, దుష్టమృగాలు ఉన్నాయి. ఎంతోమంది అపహరణకు గురవుతున్నారు, అత్యాచారాలకు గురవుతున్నారు, అఘాయిత్యాలకు గురవుతున్నారు, ఎంతోమంది దోపిడీకి గురవుతున్నారు, ఎంతోమంది ఈవ్టీజింగ్కి గురవుతున్నారు. కారణం ఏమిటి? గత కాలంలో అయితే ఒక ఆడపిల్లను బయటికి పంపాలి అంటే తమ్ముణ్ణో అన్ననో చిన్నాన్ననో ఎవరొకరు తోడిచ్చి బయటికి పంపేవారు, మార్కెట్కి కానీ షాపింగ్కి కానీ. ఇప్పుడు అట్లా లేదు. అందుకే ఇన్ని కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. ఒకప్పుడు ఇట్లుండేది కాదు. స్త్రీ ఒంటరిగా బయటికి వెళ్ళటం అనేది ఒకప్పుడు ఉండేది కాదు. మీరు అనొచ్చు, ఒంటరిగా వెళ్ళకపోతే స్వతంత్రం ఏమో అనుభవిస్తుంది అని. నిజమైనటువంటి స్వతంత్రంలో భద్రత కూడా భాగమై ఉంది. కనుక ఆ భద్రత ఆమె పొందకుండా దాని స్వతంత్రత అనుకుంటే అది నిజమైన చెరగా మారుతుంది కొన్ని సందర్భాల్లో. కనుక ఇది గుర్తించాలి. అలాగే మగపిల్లలు కూడా తండ్రికి చెప్పకుండా కత్తి పట్టుకుని వెళ్ళి నరికొచ్చారు, వాళ్ళని ఇంటి మీదకు ప్రమాదాన్ని తీసుకొచ్చారు. ఇవాళ అనేక మంది యువకులు తమ ఇండ్లల్లో ఉన్న తల్లిదండ్రులకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు వారి చర్యల ద్వారా. ఎక్కడికి వెళుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏ సమస్యలు కొని తెస్తున్నారో తెలియక తల్లిదండ్రులు దిగ్భ్రాంతి చెందుతూ భయపడుతున్నటువంటి కాలాన్ని మనం జీవిస్తున్నాము. కనుక యవనస్తులు పురుషులైన స్త్రీలైనా గర్ల్స్ are boys ఎవరైనా సరే వారు తమ తల్లిదండ్రులకు అకౌంటబిలిటీ ఉండేటట్లుగా అనుక్షణం భావన కలిగి ఉండాలి. Every time they must intimate to their parents about their day to day life. వారి యొక్క ప్రవర్తనలను గురించి వాళ్ళు ఎప్పటికప్పుడు పేరెంట్స్తో టచ్లో ఉంటూ ఉండాలి. అలా కాకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయటం ద్వారా యాకోబు కుటుంబానికి నష్టం, అవమానం కలిగినట్టు కలుగుతుంది. సహోదరుడా, సహోదరి, ఈ కుటుంబము పరుల మధ్య అసహ్యులుగా తయారయ్యారు. పరుల మధ్య అసహ్యులు. ఆ ఇంట ఎవడైనా పిల్లనివ్వాలంటే మొదట ఏం ఆలోచిస్తారు? ఎట్లాంటి ప్రవర్తనలో ఉంటారు ఆ ఫ్యామిలీ మెంబర్స్ అని చూస్తారు. ఇద్దరేమో నరహంతకులండి, వస్తారు, పొడుస్తారు, వెళ్ళిపోతారంటే ఆ ఇంట్లో ఎవరు పిల్లనిస్తారు? పిల్లని చేసుకుంటారు. షిమియోను లేవి అనేవాళ్ళు ఇద్దరు ఉన్నారు. మీ అబ్బాయి రేపు ఏదైనా తేడా చేస్తే కోసేస్తారు అని అంటే ఆ ఇంట్లో పిల్లాడిని ఇస్తారా? ఏ తల్లిదండ్రులు ఇవ్వరు కదా. ఆ ఇంటి నుండి పిల్లని తెచ్చుకుంటారా? తేడా వస్తే వాళ్ళతో పనిష్మెంట్ ఇచ్చేస్తారంటే. కనుక అసహ్యుడైపోయాడు యాకోబు. ఆ ప్రజలు ఉన్నారు కదా, ఆ చుట్టుపక్కల కనాను దేశం ప్రజలు, వాళ్ళ దృష్టికి, కనానీయుల దృష్టికి అసహ్యుడైపోయాడు. పెరిజ్జీలకు అసహ్యుడయ్యాడు. ఇట్లాంటి చెత్త కుటుంబం ఏమిటనే భావనకు ఆ ప్రాంతం వాళ్ళు వచ్చారు. అది మీ కుటుంబానికి వస్తే ఎట్లా చెప్పండి? కనుక ఒక కుమార్తె పాడు చేయబడింది అంటే ఇండిసిప్లైన్, ఆమె క్రమశిక్షణ రాహిత్యంతో చేసింది ఈ పని అనేది అర్థమైపోతా. సోదరుడా, సోదరి, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా పరీక్ష చేసుకుని మన జీవితాలను సరిదిద్దుకోవాలి.